Janasena అధినేత A P deputy C M Pawan Kalyan కు గోదావరి జిల్లాల సెంటిమెంట్ ఉంది. అందుకే ఆ జిల్లాల వేదికగానే పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు. కాకినాడ జిల్లా చిత్రాడ పార్టీ ప్లీనరీకి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. తనను అసెంబ్లీకి పంపిన pithapuram నియోజకవర్గంలో జయకేతన సభ నిర్వహణకు పవన్ మార్గదర్శకత్వంలో జన సైనికులు భారీగా ఏర్పాట్లు చేశారు. ఎన్నికలకు ముందు నుంచి జనసేన పార్టీకి సెంటిమెంట్ గా మారిన గోదావరి జిల్లాల నుంచే పవన్ కళ్యాణ్ ఉద్యమాలకు శ్రీకారం చుట్టారు. రెండు వేల ఇరవై మూడు జూన్లో వారాహి యాత్రను అన్నవరం నుంచి ప్రారంభించిన జనసేనాని రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో కాకినాడలో రైతు సౌభాగ్య దీక్ష నిర్వహించారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో రాజమండ్రి నుంచి గుంతల రోడ్లపై పోరాటాన్ని ప్రారంభించారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించింది జనసేన. ఆ ఎన్నికల్లో గెలిచిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలో పదకొండు మంది ఉభయ గోదావరి జిల్లాల నుంచే విజయం సాధించారు. ఎన్నికల ముందు గోదావరి జిల్లాలో వైసీపీకి ఒక్క సీటు కూడా రానివ్వరని శపథం చేసి నెరవేర్చారని జన సైనికులు ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నారు. గతంలో పోరాటాల పిలుపుతో జనసేన ఆవిర్భావ దినోత్సవం సభలు నిర్వహించగా ఈసారి విజయోత్సవ వేడుకగా ప్లీనరీ జరుపుకుంటున్నామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan కు గోదావరి జిల్లాల సెంటిమెంట్ కలిసొచ్చింది. అందుకే ఆ జిల్లాల వేదికగానే పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు. కాకినాడ జిల్లా చిత్రాడ పార్టీ ప్లీనరీకి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. తనను అసెంబ్లీకి పంపిన pithapuram నియోజకవర్గంలో జయకేతన సభ నిర్వహణకు పవన్ మార్గదర్శకత్వంలో జన సైనికులు భారీగా ఏర్పాట్లు చేశారు. ఎన్నికలకు ముందు నుంచి జనసేన పార్టీకి సెంటిమెంట్ గా మారిన గోదావరి జిల్లాల నుంచే పవన్ కళ్యాణ్ ఉద్యమాలకు శ్రీకారం చుట్టారు. రెండు వేల ఇరవై మూడు జూన్లో వారాహి యాత్రను అన్నవరం నుంచి ప్రారంభించిన జనసేనాని రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో కాకినాడలో రైతు సౌభాగ్య దీక్ష నిర్వహించారు. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో రాజమండ్రి నుంచి గుంతల రోడ్లపై పోరాటాన్ని ప్రారంభించారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించింది జనసేన. ఆ ఎన్నికల్లో గెలిచిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉభయ గోదావరి జిల్లాల నుంచే విజయం సాధించారు. ఎన్నికల ముందు గోదావరి జిల్లాలో వైసీపీకి ఒక్క సీటు కూడా రానివ్వరని శపథం చేసి ఆ శపథాన్ని నెరవేర్చారని జన సైనికులు ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నారు. ఇక గతంలో పోరాటాల పిలుపుతో జనసేన ఆవిర్భావ దినోత్సవం సభలు నిర్వహించగా ఈసారి మాత్రం విజయోత్సవ వేడుకగా ప్లీనరీ జరుపుకుంటున్నామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు జన సైనికులు.
రైట్, జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు సంబంధించి చిత్రాడలో దాదాపుగా అన్ని ఏర్పాట్లు కూడా కంప్లీట్ అయ్యాయి. మరికొన్ని గంటల్లోనే అక్కడ సభకు సంబంధించి ప్రారంభం కూడా కాబోతోంది. జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా అక్కడ రాబోతున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం, రాజేష్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ ఆఫ్టర్నూన్ రాజేష్. ఉదయం నుంచి అక్కడే ఉన్నారు, ఏర్పాట్లన్నీ పరిశీలిస్తున్నారు. దాదాపుగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినట్టుగా తెలుస్తోంది. ఎన్ని గంటలకు పవన్ కళ్యాణ్ అక్కడ రాబోతున్నారు? అక్కడ చేసినటువంటి ఏర్పాట్లు ఏంటి?
Good afternoon Asha. మరికొద్ది సేపట్లో జనసేనాని పవన్ కళ్యాణ్ సభా ప్రాంగణానికి చేరుకున్నారు. అయితే మరి దీనికి సంబంధించి ఇప్పటికే సభా ప్రాంగణం అంటే పన్నెండవ ఆవిర్భావ సభ సంబంధించి ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఏవైతే సభా ప్రాంగణంలో సుమారు ఎకరం ఒక ఎకరం స్థలంలో ఒక దయాస ఏర్పాటు చేసి సుమారు రెండు వందల ఇరవై మంది ఎవరైతే కూటమి నాయకులు వస్తారో, ఒక జనసేన నాయకులు వస్తారో వారందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా ఎల్సీడీ ఎల్సీడీ ఏర్పాటు చేసి ఒక సుమారు ఎకరం దాంట్లో అయితే ఒక దయాస ఏర్పాటు చేసి పూర్తి ఏర్పాటు చేసే పరిస్థితి కనబడింది. మరోపక్క ఏవైతే సభా ప్రాంగణంలో ఫస్ట్ అంటే సుమారు మూడు వందల నాలుగు వందల మంది విఐపీస్ వివిఐపీస్, దాని వెనకాల మహిళలు, వెనకాల పురుషులు, వి విఐపీస్ మహిళలు, విఐ పురుషులు, అలాగే చుట్టూ ప్రాంగణం అంతా కూడా సుమారు అరవై ఐదు ఎకరాల్లో ఈ ఆవిర్భావ సభా ప్రాంగణం అయితే ఏర్పడిన పరిస్థితి కనబడింది. మరోపక్క చూసుకుంటే ఏవైతే ఆవిర్భావ సభా ప్రాంగణం చుట్టుపక్కల ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి అసౌకర్యం కలగకుండా సుమారు పదిహేడు మంది పోలీస్ బలగాలతో పూర్తి ఏర్పాట్లు చేశారు. మరోపక్క ఎవరైతే జనసేనకు సంబంధించి జనసేన వెయ్యి మంది వాలంటీర్లతో కూడా ఈ ఏర్పాట్లు చేసే పరిస్థితి కనబడింది. అయితే ఈ ఏవైతే ఆవిర్భావ సభ చుట్టుపక్కల ప్రాంగణం ఏవైతే ఉందో ఈ అంబులెన్స్లు కూడా ఏర్పాటు చేశారు. మరోపక్క ఫైర్ ఇంజిన్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ చుట్టుపక్కల ఏవైతే ఈ సభా ప్రాంగణం చుట్టుపక్కల మొత్తం అంతా కూడా మెడికల్ మెడికల్ సంబంధించి పక్క మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కనబడింది. అయితే వచ్చిన సభ అంటే ఈ pithapuram నియోజకవర్గం నుంచి ఏవైతే కత్తిపూడి నుంచి అచ్చంపేట సెంటర్ వరకు ఏవైతే ఈ pithapuram నియోజకవర్గంలో pithapuram నియోజకవర్గం చుట్టుప్రక్కల ప్రాంతాలంతా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా పోలీసు బలగాలు అయితే పూర్తిగా మోహరించే పరిస్థితి.
వచ్చిన ప్రతి ఒక్కరికి అంటే జన సైనికులకి, జనసేన నాయకులకి, అభిమానులకు కూడా ఎవరికి అంటే ఆకలి అలమటించకుండా కూడా ఓ పక్క ఐదు స్టాల్స్ కూడా ఏర్పాటు చేసి ఓ పక్క భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కనపడింది. మరో పక్క అంటే ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి డీహైడ్రేషన్ అవ్వకుండా కూడా ఓ పక్క మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు, పుస్తకాలు కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కనపడితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే pithapuram నియోజకవర్గంలో పన్నెండవ ఆవిర్భావ సంబంధించి సంబంధించి ఇప్పటికే అధికారుల అధికార యంత్రాంగంతో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. మరోపక్క ఏవైతే జనసేన నాయకులు కూడా పూర్తిగా నిమగ్నమై పక్క ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి ఏర్పడే పరిస్థితి కనబడింది. అయితే జనసేనకు సంబంధించి ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు అంటే ఒకరు పవన్ కళ్యాణ్, మరొకరు ఎవరితో మరో ఇరవై మందిలో ఇద్దరు మంత్రులు ఎవరితో ఒక్కొక్క నాదెండ్ల మనోహర్, అలాగే కందుల దుర్గేష్ ఇద్దరు కూడా ఇప్పటికే సభా ప్రాంగణం చేరుకునే పరిస్థితి కనబడింది. మరో పద్దెనిమిది మంది కూడా పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే సభా ప్రాంగణానికి చేరుకుంటారు. అయితే ఏవైతే ఆవిర్భావ సభ సంబంధించి ఆవిర్భావ సభలో పన్నెండవ ఆవిర్భావ సభ సంబంధించి ఇప్పటికే వచ్చిన ఎవరైతే జనసేన నాయకులకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తి భద్రత ఏర్పాటు చేసే పరిస్థితి కనపడింది. మరోపక్క ఏవైతే సభా ప్రాంగణానికి సంబంధించి సభా ప్రాంగణం మూడు ముఖద్వారాలు ఏర్పాటు చేశారు. ఆ మూడు ముఖద్వారాలు అంటే అంటే గతంలో కూడా చెప్తూ ఉండేవారు పవన్ కళ్యాణ్ బహిరంగ సభల్లో, అంటే మనకి ఆకలికి అలమటిస్తే ఒక మనకి ఆకలి తీర్చే విధంగా అయితే డొక్కా సీతయ్యమ్మ ఉండేవారు. దాని విధంగా కూడా డొక్కా సీతయ్యమ్మ ముఖద్వారం ఒకటి ఏర్పాటు చేశారు. మరోపక్క pithapuram మహారాజావారు, pithapuram మహారాజావారు ఇప్పుడు రాజావారు మహాద్వారం ఒకటి ఏర్పాటు చేశారు. మరో మూడోది ఎవరు మల్లాడి సత్యనారాయణ నాయకుడు, అంటే ఈయన మత్స్యకార నాయకుడు, అంటే pithapuram నియోజకవర్గంలో ఉప్పాడ కొత్తపల్లి సంబంధించి ఈయన కాకినాడ చుట్టుపక్కలంతా కూడా ఈయనకి పలు స్థలాలు కూడా పలు స్కూల్స్ కూడా ఈయన ఇచ్చిన పరిస్థితి కనబడింది. దీన్ని కూడా మల్లాడి సత్యలింగ నాయకులు అని చెప్పి పేరు పెట్టింది. అది ఏవైతే అంటే పవన్ కళ్యాణ్ అంటే సాధారణంగా ఏమైనా పొలిటికల్ మీటింగ్ సంబంధించి ఒక పొలిటికల్ నాయకుడి పేరు లేకపోతే అందులో
కానీ రాజేష్, రెండు లక్షల మంది జన సమీకరణ అని చెప్తున్నారు. మనం సాధారణంగా ఏపీలో పొలిటికల్ పార్టీస్ ఈ విధంగా మీటింగ్స్ పెట్టినప్పుడు మనం గతంలో చూస్తున్నాం, అధికారంలోకి వచ్చే ముందు టీడీపీ పెట్టిన పార్టీస్ లో లేదంటే సారీస్ పంపిణీ చేస్తున్నప్పుడు చేసినటువంటి గందరగోళం కావచ్చు, తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. సో ఎక్కడ ఎటువంటి ప్రాణ నష్టం కానీ వచ్చినటువంటి అభిమానులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ పూర్తి స్థాయిలో కంట్రోల్ అనేది చేయడం జరిగిందా? ఏర్పాట్లు అనేవి ఏ విధంగా చేశారు పోలీసులు?
ఖచ్చితంగా చెప్పచ్చు. ఖచ్చిత ఖచ్చితంగా జనసేన నాయకులు అయితే పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే నాదెండ్ల మనోహర్ సుమారు వారం రోజుల నుంచి ఇదే కాకినాడలో ఉండి ఎక్కడికక్కడ కమిటీలు కూడా వేసిన పరిస్థితి కనబడింది. అంటే కమిటీలు అంటే జనసేన నాయకుల సంబంధించి పద్నాలుగు మంది కమిటీలు వేసి ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అంటే అకామిడేషన్ సంబంధించి వచ్చిన వారికి భోజన సదుపాయం, మరొకరికి మంచినీరు సదుపాయం, అలాగా అంటే ఎక్కడికక్కడ కమిటీలు వేసి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి ఏర్పాట్లు చేసే పరిస్థితి కనబడింది. అంటే సుమారు రెండు లక్షలు కాదు, అంటే రెండు లక్షలు అంటే సభా ప్రాంగణం వరకు రెండు లక్షల వరకు ఒక అంచనా అయితే వేస్తున్నారు. ఈ యొక్క సభకు సంబంధించి ఈ ఆవిర్భావ సభ సంబంధించి ఆవిర్భావ సభకు సంబంధించి జనకేతనం అంటే ఇది విజయోత్సవ సభగా మేము నిర్వహించుకుంటున్నాము. అంటే ఏవైతే జనసేన పార్టీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు గెలుపొందిన తర్వాత ఇదే మొట్టమొదటి సభ. అంటే ఈ తూర్పు దిశగా ఏవైతే pithapuram నియోజకవర్గంలో నిర్వహిస్తున్న సభకు సంబంధించి pithapuram నియోజకవర్గంలో భారీ స్థాయిలో వారు అంచనాలు వేసుకుంటూ రెండు లక్షల రెండు లక్షల మంది జన సైనికులు కానీ అభిమానులు కానీ వచ్చే వీలుంది కాబట్టి దానికి సంబంధించి ఇప్పటికే ఒక పక్క పోలీసు బలగాలు అలాగే వాలంటీర్లు కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కనపడింది. దానికి భిన్నంగా ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు కూడా ఖచ్చితంగా జనసైనికుల నాయకులు వస్తారని చెప్పి ఇప్పటికే అంచనా వేసే పరిస్థితి కనపడింది. అయితే ఈ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో, అలాగే ఇటు ఉభయ గోదావరి జిల్లాలో, ఇటు ఉత్తరాంధ్ర, అలాగే ఇటు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, అంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి కాదు, ప్రతి దుక్కు నుంచి కూడా ఇప్పటికే ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఇప్పటికే ఇక్కడ చేరుకునే పరిస్థితి ఉంది. సుమారు ముప్పై నుంచి యాభై వేల మంది వరకు ఓ పక్క రోడ్ల పైన, అలాగే ఓ పక్క దయాస్తరిగా వెళ్ళే పరిస్థితి కనబడింది. అంటే ఎక్కడికక్కడికంటే ఎక్కడ ఇబ్బందులు కలగకుండా, ఆటంకాలు కలగకుండా ఓ పక్క వీర మహిళల పాసులు, అలాగే వివివే పాసులు, విఏ పాసులు ఎక్కడికక్కడికి ఇచ్చుకుంటూ, అంటే ఖచ్చితంగా పాస్ ఉండాలి. ఎవరైతే గ్యాలరీస్లో వారి కుర్చీలు ఏర్పాటు చేసామో వారికి వివిఐపి ఉంటే వివిఐపికి, విఐపి ఉంటే వివిఐపికి, అదే మా వీరమల్లి అంటే వీరమల్లి, అలా ఏ క్యాడర్స్ క్యాడర్స్కి దానికి ఎక్కడికక్కడికి ఇబ్బంది లేకుండా కూడా పూర్తి ఏర్పాట్లు చేసే పరిస్థితి కనబడింది. అయితే ఏవైతే జనసేన ఆవిర్భావ సభ సంబంధించి అంటే ఎక్కడే కాదు, ఎక్కడైనా అంటే మచిలీపట్నంలో చూసాం, ఎక్కడైనా చూసాం. అంటే గతంలో ఆయన అధికారంలో లేనప్పుడే సుమారు మూడు నుంచి నాలుగు లక్షల మంది వచ్చారు. అంటే ఆయన అధికారంలోకి వచ్చారు. ఇప్పటికే కూటమి నేతలు ఎక్కడికక్కడ వస్తూ ఉంటారు. అంటే ఈ కూటమి నేతకు సంబంధించి ఇప్పటికీ అంటే రెండు లక్షల మంది అంచనా వేసినా కూడా దానికి భిన్నంగా ఐదు నుంచి ఏడు లక్షలు కూడా వస్తారు అని చెప్పి ఖచ్చితంగా ఓ పక్క జనసేన నాయకులు అయితే ఆలోచించే పరిస్థితి కనబడింది.
రాజేష్, మరొక మాట, ఎస్ రెండు లక్షల జన సమీకరణ కాస్త ఐదు నుంచి ఆరు లక్షల వరకు చేరుకునే అవకాశం ఉంది అంటున్నారు.
అయితే దీనికి సంబంధించి
సభ పైన అంటే స్టేజ్ మీద కూడా రెండు వందల మంది కూర్చునే విధంగా అక్కడ ఏర్పాట్లు చేస్తారని చెప్తున్నారు. మరి ఎవరెవరైనా ప్రత్యేక అతిథులు, స్పెషల్ గెస్ట్లు ఎవరైనా వచ్చే అవకాశం ఉందా? దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అంటే ప్ర అంటే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో ఇదే తొలి సభతో సభ కావడంతో ఇప్పటికే ఒక పక్క పవన్ కళ్యాణ్ మరికొద్దిసేపట్లో రావడంతో ఈ సభా ప్రాంగణం చుట్టూ కూడా పూర్తి ఏర్పాట్లు చేశారు. అంటే ఎల్సీడీలు అంటే ఎక్కడికక్కడికి ఎల్సీడీలు కూడా ఏర్పాటు చేసి ఎవరికి ఇబ్బంది కలగకుండా పూర్తి ఏర్పాట్లు చేశారు. అంటే రెండు వందల యాభై మంది పైబడి ఈ దయాస దయాసమకి వస్తారు కాబట్టి ఈ దయాసం అంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్థానిక నేతలు, అలాగే ఈ ఇరవై మంది అంటే ఇరవై పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు మంత్రులు పవన్ కళ్యాణ్తో కలిపి వీరంతా కూడా వస్తారు కాబట్టి ఇప్పటికే ముఖ్య నేతలకు ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడికి ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. అంటే దీనికి సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే ఇతర తెలుగు రాష్ట్ర అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణ కూడా ఇక్కడి నుంచి కూడా ముఖ్య నాయకులు వచ్చే వచ్చే ఆలోచన ఉంది కాబట్టి అంటే ఎక్కడికి అంటే స్టేజ్ మీద కూడా స్టేజ్ ఇన్వైట్ అని చెప్పి కూడా వారికి పాసులు ఇచ్చారు. వారికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓ పక్క స్టేజ్ మీద కూడా పూర్తి ఏర్పాట్లు చేశారు. అయితే అంటే దీనికి సంబంధించి అంటే ఏవైతే సభా ప్రాంగణంలో సుమారు అరవై వేలకు సభ అరవై వేల మందికి ఎవరైతే కుర్చీలు అయితే ఏర్పాటు చేశారు, అంటే మిగతా వారికి కూడా అసౌకర్యం కలగకుండా వేరే మహిళలు అభిమానులు కూడా వస్తారు కాబట్టి వారికి కూడా ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడ ఎల్సీడీలు ఏర్పాటు చేసి ఓ పక్క అంటే ఎక్కడైనా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఓ పక్క అంటే డెబ్బై ఐదు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి సుమారు పదిహేను మంది పదిహేను డ్రోన్ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ఆ పదిహేను డ్రోన్ కెమెరాలు కూడా ఎవరైతే జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆధ్వర్యంలో ఎక్కడికెక్కడే పదిహేను మంది డిఎస్పీలు, అలాగే పదిహేడు మంది పదిహేడు వందల మంది పోలీస్ బలగాలతో కూడా పూర్తి ఏర్పాట్లు చేసే పరిస్థితి కనపడింది. అదే వెయ్యి మంది వెయ్యి మంది జనసేన వాలంటీర్లతో కూడా ఎక్కడికెక్కడికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తి భద్రత ఏర్పాటు చేశారు. అంటే గతంలో కూడా పలు టీడీపీ సభల్లో కూడా పలు జనసేన సభలో కూడా అసౌకర్యం కలిగినాయి. కాబట్టి ఈసారి ఖచ్చితంగా తూర్పుని దిక్కున జరుగుతున్న ఏవైతే pithapuram నియోజకవర్గంలో పన్నెండో ఆవిర్భావ సభ సంబంధించి ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు, ఎటువంటి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి అసౌకర్యం కలగకూడదని చెప్పి పూర్తి భద్రతా ఏర్పాట్లతో కూడా ఈ యొక్క ఆవిర్భావ సభ ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. అయితే మరి అంటే దీనికి సంబంధించి అంటే అసలు నాయకులు ఎవరు వచ్చారు, అసలు నాయకులకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు దానిపై ప్రస్తుతం మన వద్ద భార్గవ్ ఉన్నారు. భార్గవ్ మరింత సమాచారం అందిస్తారు. భార్గవ్.
ఎస్ ఆశ, ప్రస్తుతం మరి కాసేపట్లోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇక్కడికి రాబోతున్నారు. ఇప్పటికే మంత్రులు నాదెండ్ల మనోహర్, మరో మంత్రి కందుల దుర్గేష్, అలాగే దాదాపు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా సభ ప్రాంగణానికి చేరుకున్నారు. ఇప్పటికే ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. అయితే ఈసారి జరగబోయేటువంటి జనసేన ఆవిర్భావ సభ జనసేన పార్టీకి సంబంధించి అధికారంలో ఉండగా జరిగే తొలి సభ కావడంతో పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారు, నలభై నిమిషాల పాటు ఆయన ప్రసంగం ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి ఆ ప్రసంగం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈరోజు రాజకీయంగా కూడా తీవ్రంగా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగు సరిగ్గా పదకొండు సంవత్సరాల క్రితం ఇదే రోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించారు. ఆ ఎన్నికల్లో ఆయన పోటీకి దూరంగా ఉన్నప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఆయన స్వయంగా వెళ్లారు. కానీ ఇదే తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాలో కూడా రాజోలు ఒకే ఒక్క సీటును సాధించుకున్నారు. సరిగ్గా ఐదేళ్ల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఈ ఎన్నికల్లో దాదాపు ఇరవై ఒక్క సీట్లు, అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇరవై ఒక్క సీట్లతో పోటీ చేస్తే ఆ ఇరవై ఒక్క సీట్లను కూడా ఒకటి నుంచి ఇరవై ఒకటికి ఆ సంఖ్య పెరిగింది. ఖచ్చితంగా రాజకీయంగా కూడా జనసేన పార్టీ బలోపేతం అయిందని ప్రస్తుతం అందరూ కూడా భావిస్తున్నారు. అందుకు సంబంధించి తమ బలాన్ని నిరూపించుకునే విధంగా ఈరోజు సభ కూడా ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే గోదావరి జిల్లాలో ప్రముఖంగా కూడా మొదటి నుంచి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తూ ఇక్కడి నుంచే తన స్వరాన్ని గళాన్ని వినిపిస్తూ ప్రశ్నిస్తూ వచ్చారు. కాబట్టి రెండు వేల ఇరవై మూడు జూన్లో కూడా, అంటే ఎన్నికలకు వెళ్లే ముందు కూడా వారాహి యాత్ర బహిరంగ సభను ఇదే మనం చూస్తున్నాం సమీపంలో ఉన్నటువంటి అన్నవరం నుంచే కూడా ఈ వారాహి యాత్ర బహిరంగ సభను కూడా ఆయన వారాహి యాత్రను కూడా ప్రారంభించడం అయితే జరిగింది. ఈ విధంగా రోడ్లకు సంబంధించి గత వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి అవకతవకలు కానీ రోడ్ల ఇబ్బందులపై కూడా పోరాటాన్ని ఆయన ఇదే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ప్రారంభించడం జరిగింది. అలాగే కాకినాడ నుంచి రైతులకు సంబంధించి సమస్యలపై కూడా పోరాటాలు ప్రారంభించడం జరిగింది. ఈ విధంగా ఏది చేసినా గోదావరి జిల్లాలే అజెండాగా ఇక్కడి నుంచే ప్రారంభిస్తూ వచ్చిన పవన్ కళ్యాణ్ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత తనను అసెంబ్లీకి పంపిన pithapuram నియోజకవర్గాల మధ్యలోనే, pithapuram ప్రజల మధ్యలోనే ఈ రోజు బహిరంగ సభలో ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయ కేతనం అనే నినాదంతో కూడా ఆయన చేస్తూ ఉండడం కూడా ఖచ్చితంగా పిఠాపురానికి ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యతను కూడా చెప్పుకోవచ్చు. గోదావరి జిల్లాలకు కూడా ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యతను కూడా చెప్పుకోవచ్చు. మొత్తం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉంటే ఇక్కడ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఒక గోదావరి జిల్లాల నుంచే ఉన్నారు. ఈ విధంగా ఆ సంఖ్య రాబో కాలంలో మరింత పెరగాలి అంటూ కూడా.
అంత పూర్తి స్థాయిలో బలోపేతం అవుతుందండి. అంత బాగానే.
చూస్తున్నాం కదా, మొత్తానికైతే జనసేన నాయకులు కార్యకర్తల్లో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. చిత్రాడలో జనసేన వైభవం కనిపిస్తుంది. కార్యకర్తల్లో నూతన ఉత్సాహం ఉంది. ఖచ్చితంగా నాయకుడు తమకు దిశానిర్దేశం చేస్తారు. అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలుగా మాకు ఒక సూచన చేస్తారు. దాన్ని పాటించి రానున్నటువంటి రోజుల్లో జనసేన భవిష్యత్తును మరింత తీర్చిదిద్దుతా ఉంటున్నారు చిత్రాడలో జనసేన పార్టీ నాయకులు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Chitrada నుంచి.